హాయ్.
హాయ్.
మీ పేరు?
అబ్దుల్ సమద్.
మొహమ్మద్ అద్నాన్.
అవునా, సరే. Funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
ఓకే.
ఓకే, ఫస్ట్ టంగ్ ట్విస్టర్ చెప్తాను, అది మీరు చెప్పాలి.
ఓకే.
ఓకేనా?
ఓకే.
కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
తెలుగు రాదు మేడం.
అదే నేను చెప్పింది మీరు చెప్పండి. కప్ప పక్కన కప్ప చెప్పండి.
కప్ప పక్కన కప్ప,
కప్ప పక్కన కుప్ప.
కప్ప పక్కన కుప్ప.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారంతే.
ఇది టేబుల్ కాదు, జస్ట్ నార్మల్ గా టంగ్ ట్విస్టర్. ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై. ఆరు నాలుగు ఇరవై,
ఆరున్నర ఇరవై,
ఇరవై నాలుగు అరవై,
ఇరవై నాలుగు అరవై,
అరవై నాలుగు ఇరవై.
అరవై నాలుగు ఇరవై.
ఆ, మొత్తం
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
అంతే అంతే.
చెప్పు.
ఆరున్నర ఇరవై,
ఆరు నాలుగు
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై అరవై నాలుగు ఇరవై.
మొత్తం హాఫ్ లో చెప్పు.
రావట్లే అక్క.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.
అనిపిస్తారు
చీర కట్టుకున్నప్పుడు.
చీర కడితే అందంగా అనిపిస్తారా?
ఆ, ఇంకానా వాక్ చేసినప్పుడు.
ఆ, ఇంకా ఎప్పుడు? వాక్ చేసినప్పుడు.
प्यारी समझ गई।
ఏంటి అమ్మాయిలు వాక్ చేస్తే అందంగా అనిపిస్తారా? మరి అబ్బాయిలు వాక్ చేస్తే
కూల్ అనిపిస్తారు.
కూల్ అనిపిస్తారు. అమ్మాయిలు అందంగా అనిపిస్తారు.
ఆ,
ఇంకా
దీనికి వస్తాయి తెలుగు నాకు రా.
నీకు రాదు. నీకు అనిపించింది చెప్పు. ఎప్పుడు అమ్మాయిలు అందంగా అనిపిస్తారు, బ్యూటిఫుల్ గా ఎప్పుడు అనిపిస్తారు గర్ల్స్?
బ్యూటిఫుల్ కబ్ దిక్తే బచ్చియా.
ఫంక్షన్స్ మే,
ఆహా, ఇంకా ఆ,
పార్టీస్ మే और ఉంటాయి.
అప్పుడే ఇంకెప్పుడు అనిపించరు అమ్మాయిలు అందంగా?
నాకు తెలీదమ్మా.
చెప్పండి.
समझ में नहीं आ रहा मैडम, आप क्या बोल रहे हैं?
తెలుగు అసలు రాదా? అంటే కాలేజ్ లో గర్ల్స్ బ్యూటిఫుల్ గానే ఎప్పుడు అనిపిస్తారా మీకు?
అవును.
అవును. ఇంకా మీకు ఎప్పుడు అందంగా అనిపిస్తారు?
ఇప్పుడు అంటే మంచి బట్టలు వేసుకున్నప్పుడు, పర్ఫ్యూమ్ పర్ఫ్యూమ్ వేసుకొని,
మంచి బట్టలు అంటే ఎలా? ఆ,
పూలు కట్టుకొని.
పూలు కట్టుకొని, పూలు పెట్టుకోనా పూలు కట్టుకోనా?
ఏమో అంత తెలుగు రాదు కదా.
ఓకే.
గాజులు వేసుకొని అప్పుడే. అంటే సింపుల్ బట్టలు వేసుకుంటాను అప్పుడు.
సింపుల్ గా అంటే ఏంటి డ్రెస్సింగ్ ఎలా?
డ్రెస్సింగ్ కాదు, జీన్స్ ప్యాంట్, టీ షర్ట్లు
ఆ, వేసుకున్నప్పుడు అందంగా అనిపిస్తారు.
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడకరే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
మరి హాఫ్ సారీ సారీ కట్టినప్పుడు అనిపించారా?
అనిపిస్తారు.
అనిపిస్తారు. అమ్మాయిలు ఎలా అయినా అందంగా ఉన్నారు అంటారు మీరు.
అట్రాక్టివ్ గా ఉంటారు.
అట్రాక్టివ్ గా ఉంటారు. అబ్బో.
బాయ్స్ చూస్తున్నారా చూడట్లే అని చూస్తున్నారు. మేము వేసుకున్నాం కదా చూస్తాడు, ఇప్పుడు ఇప్పుడు చూస్తాడు, అప్పుడు చూస్తాడు.
అబ్బా, ఆహా. అంటే మీకోసం వేసుకుంటారా వాళ్ళు? చక్కగా రెడీ అవుతారు.
అవును మళ్ళీ, అవును మళ్ళీ.
ఆ, ఆడ లైన్ వేస్తాడు, ఈ లైన్ వేస్తాడు, అదా అలా.
అయితే అలా అందంగా కనిపిస్తే ఎంత మందికి నువ్వు లైన్ వేసావు?
ఆ, ఏలే ఏలే.
ఇప్పుడు చెప్తున్నావు లైన్ వేయలేదంటే నమ్మాలా మేము?
ఏ- ఏలే ఇంకా.
ఆ, అంటే ఇంకా వేస్తావు?
వేయట్లే.
వెయ్యట్లేదు.
వెయ్యను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మానేసావా?
వదిలేస్తా.
వదిలేస్తా అంటే మానేసావు.
చూ చూడను కూడా.
చూడను కూడా. మరి ఇవన్నీ ఎలా చెప్తున్నావు మరి?
చూసినప్పుడు చెప్తున్నా, ఏం చూసినా చెప్తున్నా.
సరే, మీరు ఎలా Flirt చేస్తారో చెప్పండి అమ్మాయిలకి. Flirt flirting.
ఇప్పుడు దాకా చేయలే.
అబ్బా.
అవును.
సరే పోనీ ఎలా చేస్తారో చెప్పండి.
ఐడియా లేదు.
Not answers చెప్పొద్దు.
ఉమ్, ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఇప్పుడు ఏం చెప్పాలి మళ్ళీ?
చెప్పండి. ఫ్లర్టింగ్, అమ్మాయిలకి Flirt చేస్తారు కదా, ఎలా Flirt చేస్తారు?
ఇప్పుడు దాకా చేయలే అంటున్నా.
ప్రపోజ్లు ఫ్లర్ట్లు చేయరా మీరు?
ఆహా, చేయలే.
చేయలేదు. పోనీ మీ ఫ్రెండ్స్ ఎవరైనా చేస్తారా? మీ ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ తెలీదు.
తెలియదు. మీ ఫ్రెండ్స్ ఎవరు చేయలే అమ్మాయిలకి?
మా గ్యాంగ్ వేరేది ఉన్నది.
మీ గ్యాంగ్, మరి మీ గ్యాంగ్ అందరూ ఉన్నప్పుడు ఏం చేస్తారు మీరు?
ఎంజాయ్ చేస్తాం.
ఎంజాయ్ ఎలా?
వానికి కొట్టాలి, వీనికి కొట్టాలి, వీడిని గెలిపించుకోవాలి.
ఇదేంట్రా అయితే?
అలాగే.
మా- అంటే కొట్టుకొని అలా ఎంజాయ్ చేస్తారు అనమాట.
ఉమ్.
అంతే, ఇంకే ఇంకెలా ఎంజాయ్ చేయరా?
ఆ, చేస్తాం, పార్టీలో వెళ్తాం, బర్త్డే చేసుకుంటాం, ఏమేం ఉన్నాయి చేసుకుంటాం మా వీళ్ళు.
ఉమ్, అలా ఎంజాయ్ చేస్తారు.
సరే.
ఫ్రెండ్స్ ఉన్నప్పుడు అదే చేస్తారు, ఇంకేం చేయరు.
చేస్తారు.
ఇంకెలా చిల్ అవుతారు?
చిల్ అంటే ఇప్పుడు ఏం చెప్పాలి, బయటికి వెళ్తాం.
ఉమ్.
ఈడున్న ఇంటి ఉన్నది ఐదు కిలోమీటర్ దాకా వెళ్తాం ఒక చాయ్ తాగదానికి.
ఐదు కిలోమీటర్లు చాయ్ తాగడానికి?
చాయ్ తాగదా
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
ఎందుకు అంత దూరం, దగ్గరలో ఉండవా?
ఉంటాయి.
ఆ, మరి ఆడదే నచ్చుతుంది.
ఆడదే నచ్చుతుంది కదా.
అంటే అక్కడికి వెళ్తే హ్యాపీనెస్ అన్నమాట, అంత దూరం వెళ్తే.
హ్యాపీనెస్. అరే ఈడికి వచ్చినాం నీలోఫర్, అరే ఈడికి వచ్చినాం స్నాప్ కొట్టాను రా, అరే స్టోరీ రా,
ఆ. ఆ.
ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
చాయ్ తీసుకోరా.
అబ్బా, ఆహా. ఎక్కడికి వెళ్తే అక్కడ స్నాప్లు స్టోరీలు అప్లోడ్ అయిపోతాయి అన్నమాట.
అప్లోడ్ అయిపోతాయి.
సరే, okay, thank you, thank you.
Okay.